Welcome to VVB 9 news channel Vijayawada. NTR జిల్లా వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం. ఎన్టీఆర్ జిల్లా వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమితులైన దేవినేని అవినాష్ ఆధ్వర్యంలో కే హోటల్ నందు నిర్వహించిన సమావేశంలో ఎన్టీఆర్ జిల్లాలో వివిధ నియోజకవర్గాల వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలు, ఎమ్మెల్సీలతో కలిసి పాల్గొన్న జగ్గయ్యపేట నియోజకవర్గ వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు దేవినేని అవినాష్ కు వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా నియమించిన జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. నాపై నమ్మకం ఉంచి నన్ను జగ్గయ్యపేట నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు గాను కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలో అందరం కలిసి పనిచేసి పార్టీకి పూర్వ వైభవం తీసుకువస్తామని చెప్పారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా తాను నిత్యం అందుబాటులో ఉంటాను అంటూ హామీనిచ్చారు. పార్టీ శ్రేణులను ఏకీకృతం చేసి నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు. 10 రోజుల్లో పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని ఏర్పాట్లు చేస్తామని అన్నారు. నియోజకవర్గ స్థాయిలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశాన్ని ఏర్పాట్లు చేసి పూర్తి స్థాయి కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తామని వివరించారు. టీడీపీ కూటమి ఇచ్చిన హామీల అమలుతో పాటు ఆయా ప్రజా సమస్యలపై ప్రభుత్వాన్ని అడుగడుగునా వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ తరఫున నిలదీస్తామంటూ హెచ్చరించారు. రైతులు ప్రజల పక్షాన పోరాడతామని హామీనిచ్చారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించబడినటువంటి యువకులు, మరి రాజకీయాల్లో ఒక బ్రాండ్ కలిగిన కుటుంబం నుంచి వచ్చి మరి అంచెలంచెలుగా రాజకీయంగా ఎదుగుతూ మన ఈస్ట్ నియోజకవర్గంలో కూడా వారు మరి గణనీయంగా అభివృద్ధి చేసి బాగా తిరిగి ఎన్నికల్లో నిలబడ్డారు. అనుభవం ఉన్న నాయకులు దేవినేని అవినాష్ గారికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి జగ్గయ్యపేట నియోజకవర్గం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, మరి అలానే జగ్గయ్యపేట నియోజకవర్గ సమన్వయకర్తగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నాపై నమ్మకం ఉంచి నన్ను నియమించినందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జగ్గయ్యపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం నేను అహర్నిశలు కృషి చేస్తానని, అలానే ఇటీవల కాలంలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో సుమారుగా 6,000 ఎకరాలు పంట నష్టపోయినాయి. ఎన్యూమరేషన్ చేశారు కానీ అరకొరగా చేయటం వల్ల రైతాంగం మొత్తం కూడా మరి కోపోద్రిక్తులై ఉన్నారు. మా పొలాలు పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ జరగలేదు అని చెప్పి రోడ్డు ఎక్కుతా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, మళ్ళీ రీ ఎన్యూమరేషన్ చేయండి, పంట నష్టపోయిన రైతు ఆంగానికి అందరికీ కూడా మరి నష్టపరిహారం వచ్చేటట్టుగా చేయండి. ఇవాళ పంట ఇన్పుట్ సబ్సిడీ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు కానీ మరి సుమారుగా 1000 ఎకరాలు జగ్గయ్యపేట నియోజకవర్గంలో మునేరు కానీ పాలేరు నదుల ప్రవాహంలో మట్టి కొట్టుకుపోయి మొత్తం కూడా పొలాల్లో ఉన్న మట్టి కొట్టుకుపోయి కొన్ని పొలాల్లోనేమో ఇసుక సుమారుగా 3-4 అడుగుల ఎత్తు మ్యాట్ వేయటం వలన ఎకరానికి 1,00,000 రూపాయలు కనుక రైతాంగానికి ఇస్తే తప్పితే ఆ పొలాన్ని బాగు చేయడం అనేది లేదు. మళ్ళీ తిరిగి పంట వేయడానికి కూడా అది ఉపయోగపడదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రైతాంగాన్ని తప్పనిసరిగా ఆదుకోవాలని. అలానే మరి మా పూర్తి సహాయ సహకారాలు మరి అవినాష్ గారికి ఇస్తూ ఈ 7 నియోజకవర్గాలు కూడా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.